టీడీపీ నంద్యాల మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ ఆహ్వానం మేరకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆమె నివాసానికి వెళ్లారు. అప్పటికే పార్వతమ్మ ఇంటి దగ్గర టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకొని బైరెడ్డి జిందాబాద్, టీడీపీ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ స్వాగతం పలికారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఆప్యాయంగా పలకరిస్తూ పరిచయాలు చేసుకున్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో టీడీపీ ప్రభుత్వమే వస్తుందని కార్యకర్తలకి, నాయకులకి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరికి టీడీపీ కార్యకర్తలు గెలిపించుకోవాలని అన్నారు. 2024 ఎన్నికల్లో వైసీపీ విఫలం ఖాయమని, రాష్ట్రంలో 10 సీట్ల కన్నా మించి వైసీపీ ప్రభుత్వం రాదని తెలిపారు. రాష్ట్రంలో ఇసుక మాఫియా, భూ మాఫియా, లిక్కర్ మాఫియా అధికమైందని, రాష్ట్రంలో లిక్కర్ కొత్త కొత్త బ్రాండ్లలో ప్రవేశపెట్టి మద్యం ప్రియులకు అనారోగ్యం పాలు చేస్తున్నారని, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటిని అరికట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శివ, జనార్దనాచారి, మల్లెల పుల్లారెడ్డి, 41వ వార్డు ఇన్ఛార్జి నాగేశ్వరరావు, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీకి నంద్యాల పార్లమెంటులో, పాణ్యంలో కూడా చాలా బలం చేకూరింది. పార్వతమ్మ వాళ్ళ కొడుకు శివ, తర్వాత జనార్దన్. బాధాకరమైన విషయం ఏమంటే, ఎవరైతే తెలుగుదేశానికి సపోర్ట్ ఇస్తున్నారో, ఎవరైతే ఈ నియోజకవర్గంలో కాటసానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మీద దాడులు జరగడం వల్ల ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతుంది. నాకు తెలిసి మీరు రాసి పెట్టుకోండి, 10 స్థానాలను కూడా క్రాస్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ. 10 కూడా రావు, 10కి లోపే. ఎందుకంటే అంత వ్యతిరేకత సంపాదించుకున్నాడు ఆయన. ఎంత మెజార్టీతో గెలిచారో అంత దారుణంగా ఓటమి పాలు కాబోతున్నాడు. దీని మీద ఎంక్వైరీ చేయబోతున్నారు, ఎంక్వైరీ చేపిస్తాం కూడా. భూ కబ్జాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల వద్దకు పోయి ఎన్నికలు అయితేనే నేను చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా అడగబోతున్నా. ఆయన అనుమతితో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటారు. మొత్తం అన్ని ప్రాంతాలలో ప్రజా దర్బారు ఏర్పాటు చేసి, ప్రజల యొక్క ఆ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి, అక్కడి నుంచి పిటిషన్స్ అన్ని ప్రాంతాల్లో, అన్ని వార్డులలో, అన్ని విలేజెస్లో జరిగిన అవకతవకలు ఏమేమి వీళ్ళు ఆక్రమించుకున్నారు ఏంటి అనేది అన్నీ తీసుకొని ప్రజా దర్బార్ ఒక 2 నెలలు కాకపోతే 3 నెలలు దీని మీద సమగ్రంగా ప్రజలే స్వచ్ఛందంగా ఈ ఒక పెద్ద రికార్డు తయారు చేసి దాన్ని మేము ముఖ్యమంత్రి గారికి సమర్పించబోతున్నాం. తప్పదు, ఖచ్చితంగా ఈ కుంభకోణం ఏదైతే ఉందో దీని మీద యాక్షన్ తీసుకోక తప్పదు. అదే కాకుండా ఈరోజు ఇసుక దందా ఎవరంత ఎక్కువ, ఎవరో తుంపర్నా కొడుకులు కూడా కోట్లు సంపాదించి పెట్టుకున్నారు ఈ ఇసుకతో. 200, 300 కరెంటు ఛార్జ్ వస్తే ఈరోజు 3000, 4000 వస్తుంది. మద్యము ఏమి అయ్యా, ఎవడో తాగు, అందరినీ కూడా తాగేదానికి వీళ్ళంతా నేర్పించారు అలవాటు. పేర్లు కూడా లేవు. ఈ రోజు ఉన్న పేరు రేపు ఉండదు. ఇంకా ఏం చేయాలా? దానికి లేబుల్ చూసి ఎవడు చదువుతాడు? ఏ 100 రూపాయలది, 150ది, 200 అని అడిగితే వాడు ఏదో ఆడ ఉండేది మనకు తగలగడుతున్నారు తప్ప. ఈరోజు నీళ్లు లేకుండా చేశారు. చూడండి, రేపు ఇదే కాలనీలో కానీ లేకపోతే ఇదే రాయలసీమలో కానీ టౌన్లలో కానీ ఎక్కడైనా తాగేదానికి కూడా నీళ్లు ఉండవు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.